హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఇవాళ మన ఇంట్లోనే ఈజీగా పెసరట్టు అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. చాలా కాస్ట్ ఉంటుంది హోటల్లో అయితే. మనం ఇంట్లోనే ఈజీగా ఈ చిన్న చిన్న టిప్స్ వల్ల అయితే పెసరట్లు అనేవి చాలా టేస్టీగా వస్తుంది. దీని కాంబినేషన్గా నేను టమాటా చట్నీ చేశాను. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ గ్లాస్ పెసలు, ముప్పావు గ్లాస్ బియ్యంని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఇవి టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఇందులోని వాటర్ వేసి మనము సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకు వీటిని బాగా నానబెట్టాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఒక ఎయిట్ అవర్స్ తర్వాత మూత తీసినట్లయితే పెసలు అనేవి బాగా మనకి నానేయండి. మినప్పప్పు అయితే బేగ నానిపోద్ది, కానీ పెసలు కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మనము మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా సగం క్వాంటిటీ మనము నానబెట్టుకుని వేసి అందులో చిన్న అల్లం, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మనం మిక్సీ ఎక్కువసేపు వేస్తే ఒక త్రీ మినిట్స్ వరకు మిక్సీ పట్టినట్టయితే ఇలా బబుల్స్ లాగా వస్తాయి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనకి దోశ అనేది క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది, గట్టిపడదు. ఈ విధంగా మనము మిక్సీ వేసుకోవాలి. మిగిలిన పప్పు కూడా మనము ఈ మిక్సీ జార్లోని మనము మిక్సీ పట్టుకోవాలండి. మిగిలినవి కూడా నేను ఇందులో వేసుకున్నాను. నేను తీసుకున్న వన్ గ్లాస్ పప్పు ముప్పావు గ్లాస్ బియ్యంకి నాకు టూ టైమ్స్ పట్టింది. ఇలాగా నేను సెకండ్ టైం కూడా ఇలాగా మనము మిక్సీ చేసుకోవాలి. ఇవి రెండు కూడా ఒకసారి బాగా స్పూన్ పెట్టి కలుపుకోవాలండి. చూసారు కదండి, ఇలా బబుల్స్ లాగా ఏర్పడిందంటే మనకి దోశ బ్యాటర్ పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇలాగ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు కూడా బయట ఉంచండి. బయట ఉంచినట్లయితే ఇది బాగా లోన ఊరుతుంది పప్పు అనేది. మనకు దోశ అనేది మనకు పచ్చి స్మెల్ రాదు. చూసారా, థిక్గా అయ్యింది. ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోనికి మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి నేను. ఒకసారి సాల్ట్ వేసుకున్నాక ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు చట్నీ ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇప్పుడు రెండు మీడియం సైజు ఆనియన్స్ ఇలా పెద్దగా కోసుకొని ఫ్రై చేయాలి. ఇవి మిక్సీ పడతాం కాబట్టి మనము పెద్ద సైజు కోసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇవి ఫ్రై అయ్యాక ఇందులోనికి మనము చిన్న అల్లం ముక్కని బాగా తొక్క తీసి కడుక్కొని ఇలా ముక్కలుగా కోసుకోవాలండి. అల్లం ఒక చిన్న ముక్క వేసుకోవాలి. అలానే రెండు పెద్ద సైజు టమాటాస్ కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. టమాటాస్ కూడా ఇందులో వేసుకున్నాక ఇందులోనికి పచ్చిమిర్చి కూడా ఒక ఫోర్ వేసుకుంటున్నానండి.
మనం తీసుకున్న ఉల్లిపాయలు టమాటాలకి నాలుగు పచ్చిమిరపకాయలు వేస్తే సరిపోతుంది. ఇంకా మీరు కారం ఎక్కువ తినేవారైతే ఒక ఫైవ్ వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోనికి ఇప్పుడు మనము సాల్ట్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి ఇవన్నీ కూడా ఇలా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రాసెస్ అంతా చేయండి. టమాటాస్ మగ్గే వరకు మనము చేసుకుంటే చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మిక్సీ మనం వేస్తాం కాబట్టి జస్ట్ టమాటాస్ కొంచెం మెత్తబడే వరకు మనము ఫ్రై చేసుకుంటే చాలు. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూసారు కదండి, ఇలా మెత్తగా అయ్యాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లగా అయ్యాక ఇవంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఇదంతా కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం మనం తాలింపు రెడీ చేసుకుంటున్నామండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులోనికి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఆరేడు వెల్లుల్లి రెమ్మలు, పోపు దినుసులు, ఒక మిరపకాయ, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇవి మనము ఇప్పుడు చట్నీలోకి టర్న్ చేసుకోవాలి తాలింపు అనేది. ఇప్పుడు తాలింపు చట్నీలో వేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు తాలింపు వేసుకున్నాక మనకి టమాటా చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము దోశ వేసుకోవాలి పెసరట్లు. స్టవ్ ఆన్ చేసి మనము అట్ల రేకు పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇందులోనికి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బ్రష్తో ఇదంతా కూడా ఇలాగా స్ప్రెడ్ చేయాలి. ఇలాగ వేసుకున్నాక మనం దోశ బ్యాటర్ అనేది దీని మీద వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా రౌండ్గా మనము దోశ అనేది వేసుకోవాలండి. మళ్ళీ మందంగా వేయకండి, కొంచెం పలచగానే వేస్తేనే మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. మనం బియ్యం యాడ్ చేయడం వల్ల ఇది కొంచెం క్రిస్పీగా ఉంటుంది దోశ అనేది. ఇప్పుడు చుట్టుపక్కల కూడా ఆయిల్ అనేది కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఇలా గుండగా తరిగినవి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అప్పుడు ఇది ఉల్లి పెసరట్టు అవుతుందండి. ఇలాగ ఆనియన్స్ వేసుకున్నాక అల్లం ఇష్టపడిన వాళ్ళు అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అల్లం కూడా. ఇప్పుడు చుట్టుపక్కల కూడా మనం వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గోల్డెన్ కలరు మనకి ఈ పెసరట్టు వచ్చినప్పుడు మనము అట్ల రేకు నుండి ఈ పెసరట్టుని సపరేట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అట్ల పుల్లతో మనము దోశ అనేది తీసుకోవాలండి. ఇలా తీసుకొని మనం వన్ సైడ్ కాల్చుకుంటే చాలు, వేరే సెకండ్ వైపు మనము వీటిని కాల్చాల్సిన అవసరం లేదు. ఇలా రౌండ్ చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో ఈ పెసరట్లు అనేవి. ఇప్పుడు మీకు ప్లెయిన్ పెసరట్టు కూడా ఎలా వేయాలో వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు మనం వేసింది ఆనియన్ పెసరట్టు అండి. ఇప్పుడు ప్లెయిన్ పెసరట్టుని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను.
ఇలా గంటి పిండి వేసుకొని ఇలా రౌండ్గా ఈ పిండిని మనము ఈ విధంగా వేసుకోవాలి. దోశలు ఎప్పుడు కూడా ఇలా రౌండ్గానే వేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం వేసినట్లయితే మెల్లగా తిప్పండి, దోశ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చుట్టూ కూడా ఆయిల్ని అప్లై చేయాలి. ఇలాగ ఆయిల్ అంతా కూడా చుట్టూ వేసాక దోశ అనేది పెనం నుండి మనకి ఈజీగా వస్తుంది. పెనం బాగా హీటెక్కాక మనము దోశ వేసినప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ప్రాసెస్లో చేయండి, కరెక్ట్గా మనకు వస్తాయి మాడిపోకుండా. లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశ అనేది వేయండి. ఇప్పుడు దోశ గోల్డెన్ కలర్ వచ్చాక మనము ఇప్పుడు ఇది పెనం నుండి సపరేట్ చేయాలి. ఈ విధంగా అట్ల పుల్లతో మనం ఈ దోశ అనేది తీయాలండి. చూసారు కదా క్రిస్పీగా ఎంత నీట్గా వచ్చాయి ఈ దోశలు అనేవి. ఈ విధంగా మనము పెనం నుండి ఈ దోశని సపరేట్ చేస్తున్నాం. అంతేనండి, ఈజీగా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. దీంతో కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ, అల్లం చట్నీ కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ టమాటా చట్నీ చేశాను. టమాటా చట్నీ కూడా దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి మీ ఇంట్లో చేయండి. అందరు కూడా హ్యాపీగా తింటారు. పెసరట్లు అంత టేస్ట్గా వస్తాయి, క్రిస్పీగా టేస్ట్గా హోటల్ స్టైల్లోనే మనకి ఇంట్లోనే ఈ విధంగా చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మా కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.